Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరం ఇందిరా భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మీడియాతో బండి సుమంత్ కుమార్ మాట్లాడుతూ, కడప జిల్లాలో యువ కాంగ్రెస్కి నాయకత్వం వహించడం, ఉత్సాహంగా ఆత్మీయతతో ఉన్న మా యువతతో కలిసి పనిచేయడం నాకు గౌరవంగా ఉంది. మన సమాజంలో న్యాయం, సమానత్వం మరియు ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించడం ద్వారా ఒక మార్పు తీసుకురావడంలో మనం కట్టుబడి ఉన్నామన్నారు.
సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం యువత మత్తు పదార్థాలకు బానిస అవ్వకుండా ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ జీవితాలని నడపాలని ఒక ఉద్దేశం అయితే, మహిళలకు ముఖ్యంగా రాజకీయ రంగ ప్రవేశం ఏ విధంగా చేయాలి, ఆనాడు Congress party thirty three percent reservation ఏ విధంగా అయితే కల్పించిందో, ఈరోజు అదే థర్టీ త్రీ పర్సెంట్ రాజకీయంగా మహిళలు ఎందుకు ఎదగట్లేదు? ఎక్కడ చూసినా జెంట్స్ మహిళ మగవాళ్ళే ఉన్నారు, ఎందుకు మహిళలు కూడా ఎదగాలి అనే ఒక కార్యక్రమం శక్తి అభియాన్, ఉమెన్ ఎంపవర్మెంట్. సో ఈ సందర్భంగా కడప జిల్లా యువతకు నేను తెలియజే తెలియజేస్తున్నది ఒకటే, ఉద్యోగాల కోసం పోరాడదాం. అది ఏ గవర్నమెంట్ అయినా ఎటువంటి మనుషులైనా మనం పోరాడదాం. మత్తు పానీయాలకి, మత్తు పదార్థాలకి మనం బానిస అవ్వకుండా ముందుండి ప్రతి నిమిషం వాళ్ళు పెట్టే ప్రతి పథకానికైతేనేమి, ప్రతి అడ్డంకులకైతేనేమి, ఏ దానికైనా మనం ముందుండి పోరాడదాం. ఈరోజు టీడీపీ గవర్నమెంట్ మన యువకులకు చదువుకునే ఫీజు రియంబర్స్మెంట్ కూడా బకాయిలు అలాగనే ఉంది. మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఇంకా రిలీజ్ చేయలేదు. ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు. మరి ఈరోజు బడ్జెట్ విషయానికి వస్తే అది కూడా సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేదు. ఎడ్యుకేషన్కి సరైన బడ్జెట్ ఇవ్వలేదు. ఇలా చూస్తే అటు పాత గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ అయితేనేమి, ప్రజెంట్ పరిపాలిస్తున్న టీడీపీ గవర్నమెంట్ అయితేనేమి, ఏది యువతకు ప్రోత్సాహ ప్రోత్సాహకరంగా చేయట్లేదు. అది ప్రోత్సాహకరంగా యువతకు ఉండాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈ రోజు నుంచి కడప జిల్లాలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షునిగా నేను మాటిస్తున్నాను, ప్రతి యువతకు ముందుండి ప్రతి సమస్యలో పోరాడతానని, మీకు ముందుంటానని మీకు ధైర్యాన్ని కల్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యువతను నమ్మించి మోసగించింది. అలాంటి ఇలాంటి మోసం కాదు, గొంతు కోసినట్టు చేసింది. నిన్న బడ్జెట్లో మేనిఫెస్టో ఏం చెప్పారు? సూపర్ సిక్స్లో ఏం చెప్పారు? టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు మూడు పైసలు ఇవ్వలేదు. కనీసం బడ్జెట్ అన్నా పెడతారని అనుకున్నారు. బడ్జెట్లో దాని ప్రస్తావనే లేదు. అది కాక యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు బడ్జెట్ కేటాయింపు మూడు వందల ఇరవై రెండు కోట్లు. టోటల్ బడ్జెట్ ఎంత? రెండు లక్షల తొంభై నాలుగు వేల చిల్లర కోట్లయితే యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు కేటాయించింది మూడు వందల ఇరవై రెండు కోట్లు. ఇంతకంటే అన్యాయం ఒకటి ఉండదు. కాబట్టి రాష్ట్ర యువతను నమ్మించి మోసగించింది చంద్రబాబు ప్రభుత్వం. ఇక రెండవ సైడ్ ప్రతిపక్ష పార్టీ జగన్ పార్టీ చూస్తే ఇది కట్టుకొన చాలు, కప్పుకొన చాలు. అధికార పార్టీగా అన్ఫిట్, ప్రతిపక్ష పార్టీగా అన్ఫిట్. నిరుద్యోగ యువతకు వచ్చేసి ఇంత అన్యాయం చేస్తూ ఉంటే టీడీపీ కూటమి ప్రభుత్వం అసెంబ్లీకి పోయి మాట్లాడాల్సినటువంటి యొక్క ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీ సమావేశం లేకుంటే, కాబట్టి ఇది ఒక పనికి మాలిన పార్టీ. కాబట్టి రాబో రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం రావాలంటే, ఇంటింటా సౌభాగ్యం వెల్లి విరియాలంటే, యువత బాగుపడాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఆలోచించాలని రాష్ట్ర ప్రజానీకానికి, కడప జిల్లా ప్రజానీకానికి కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ విజ్ఞప్తి చేస్తున్నారు.